ఓటీటీలోకి మరో కొత్త సిరీస్ వచ్చింది. ది డెడ్ గర్ల్స్ అనే మెక్సికన్ డ్రామా నెట్‌ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. రొమాంటిక్ మిస్టరీ క్రైమ్ థ్రిల్లర్గా రూపొందిన ఈ సిరీస్ బ్రోతెల్ హౌస్ నడిపే సిస్టర్స్ చుట్టూ తిరుగుతుంది. ఓటీటీలోకి ఫ్రెష్ కంటెంట్ వస్తూనే ఉంది. వివిధ జోనర్లలో సినిమాలు, సిరీస్లు ఆడియన్స్ను అలరిస్తూనే ఉన్నాయి. బోల్డ్, రొమాంటిక్, ఎరోటిక్ కంటెంట్ కూడా కుప్పలు కుప్పలుగా వచ్చి పడుతోంది. ఇప్పుడు ఇలాంటి రొమాంటిక్లోనే మిస్టరీ క్రైమ్ థ్రిల్లర్గా ఓ సిరీస్ వచ్చింది. ఇవాళ ది డెడ్ గర్ల్స్ సిరీస్ ఓటీటీలో అడుగుపెట్టింది. రొమాంటిక్ మిస్టరీ క్రైమ్ థ్రిల్లర్గా తెరకెక్కిన the Dead Girls web series digital streaming అవుతోంది. ఈ మెక్సికన్ డ్రామా ఇవాళ ఓటీటీలోకి వచ్చేసింది. నెట్‌ఫ్లిక్స్ ఒరిజినల్ సిరీస్గా రూపొందిన ఈ థ్రిల్లర్ ఆ ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్లోనే అడుగుపెట్టింది. ఈ సిరీస్లోని ఆరు ఎపిసోడ్లు ఒకేసారి రిలీజ్ అయ్యాయి. పంతొమ్మిది వందల అరవై కాలంలో మెక్సికో బ్యాక్ డ్రాప్లో ఈ సిరీస్ సాగుతోంది. బలాడ్రో సిస్టర్స్ ఇద్దరు కలిసి పెద్ద వ్యభిచార గృహాన్ని ఏర్పాటు చేస్తారు. అమ్మాయిలను ఆట బొమ్మల్లాగా మార్చి వేశ్యల సామ్రాజ్యాన్ని శాసిస్తుంటారు. డబ్బుల కోసం గర్ల్ను ఎలా కావాలంటే అలా వాడుకుంటారు. కానీ ఈ సిస్టర్స్ ఆగడాలు రోజురోజుకూ మితిమీరిపోతాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఈ బ్రోతల్ హౌస్ను సీజ్ చేస్తుంది. ఆ తర్వాత అక్కడి అమ్మాయిలు వరుసగా చనిపోతుంటారు. బలాడ్రో సిస్టర్స్ పారిపోతారు. మరి ఆ తర్వాత ఏం జరిగింది? ఆ హత్యలు చేసింది ఎవరు? అనేది మిస్టరీగా మారింది. ఈ రహస్యం వీడాలంటే ది డెడ్ గర్ల్స్ సిరీస్ చూడాల్సిందే. Netflix original series the Dead గర్ల్స్లో ఆరు ఎపిసోడ్లే ఉండటం ఆశ్చర్యాన్ని కలిగించేదే. అయితే ఇటీవల ఓ సీజన్లో పార్ట్ రెండును కూడా తీసుకొస్తున్న నెట్‌ఫ్లిక్స్. ఇప్పుడు ది డెడ్ గర్ల్స్ సీజన్లోనూ ఇదే వ్యూహాన్ని అమలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుత సమాచారం ప్రకారం ది డెడ్ గర్ల్స్ సీజన్ ఒకటిలోనే పార్ట్ రెండు కూడా వచ్చే సంకేతాలు కనిపిస్తున్నాయి. ఈ Mexican mystery crime thriller the Dead Girls series హిందీలోనూ అందుబాటులో ఉంది. ఇంగ్లీష్తో పాటు హిందీలోనూ ఈ మూవీ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. ఇందులో Paulina Gaitan, Arcelia Ramirez, Joaquin Cosio, Alfonso Herrera, Mauricio తదితరులు నటించారు. సస్పెన్స్, మిస్టరీతో సాగే రొమాంటిక్ సిరీస్ కావాలంటే ది డెడ్ గర్ల్స్ పై ఓ లుక్కేయండి. ది డెడ్ గర్ల్స్ సిరీస్లోని సస్పెన్స్, మిస్టరీ అంశాలు ప్రేక్షకులను అలరిస్తాయి. నెట్‌ఫ్లిక్స్లో ఈ సిరీస్ చూసి మిస్టరీని ఛేదించండి.